దశాబ్దాలుగా కబ్జాదారుల కోరల్లో చిక్కుకున్న 2 కోట్ల విలువైన మహానందీశ్వరుడి స్థలానికి విముక్తి లభించింది. ఈ స్థలాన్ని చట్ట ప్రకారం పోలీసులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో చట్ట ప్రకారం స్వాధీనం చేసుకున్నారు. రెవెన్యూ అధికారులు మహానంది దేవస్థానానికి స్థానిక ఎస్బీఐ కాలనీల 3.78 ఎకరాల స్థలాన్ని మాన్యంగా అందజేశారు. దాత మహానందయ్య తర్వాత కొందరు కబ్జాదారులు 2.08 ఎకరాల స్థలాన్ని ఆక్రమించి ప్లాట్లుగా వేసి అమ్ముకున్నారు. కబ్జాకు గురైన స్థలం విలువ 200 కోట్ల పై మాటే. ఈ స్థలం కబ్జాదారుల నుండి ఆక్రమించుకోవడానికి గుంటూరులోని ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టులో 27 మందిపై కేసులు వేశారు మహానంది దేవస్థానం అధికారులు. కేసు విచారణ ముగిసి ముగ్గురు నుండి ప్లాట్లను స్వాధీనం చేసుకోమని తీర్పు చెప్పింది కోర్టు. ఎస్బీఐ కాలనీ 3 ప్లాట్లను స్వాధీనం చేసుకున్నారు దేవస్థానం అధికారులు. పోలీసు, రెవెన్యూ ఉద్యోగుల సహకారంతో కంప చెట్లను తొలగించారు. ఒక ప్లాట్లో నిర్మించిన బాలతిమ్మయ్య, మధుకుమార్ల ఇంటిని కూల్చివేశారు. అక్కడ కొద్దిసేపు వారి మధ్యన వాగ్వివాదం నెలకొంది. పోలీసుల చొరవతో సద్దుమణిగింది. అయితే అక్కడే ఉన్న ప్లాట్లను సర్వేకు కొలతలు వేయడం జరిగింది. మహానంది దేవస్థానం చెందిన స్థలాన్ని ఎవరైనా కానీ కబ్జా చేస్తే సహించే ప్రసక్తే లేదని తెలిపారు. అదేవిధంగా కోర్టు నుండి ఆదేశాలు రాగానే మిగతా ప్లాట్లను కూడా స్వాధీనం చేసుకుంటామన్నారు దేవస్థానం అధికారులు.
బ్యాగ్ ఉంటే దానిలో చిలుకు సామాన్లలో సంచులు వేసుకోండి. దారిలో అడ్డం లేకుండా పెట్టండి. దారిలో అడ్డం ఉండకూడదు ఏమైనా కానీ. ఒక బ్యాగ్ వేసుకుని
కోనేరులోనే కర్ణాటకుడు తాగినాడు, ఈడ మానందుడు తాగినాడు దసరాలో పిల్లడు. కానీ నేనేమన్నా పూజారి శంకర్
ఒక్కటే.
కోనేరులో దిగినాడు దాసరులో మొన్న వారం కిందట.
అంతే ఇంకా సర్లే.
అంటే తాగినాడు. వాడు భయపడి పైకి ఎక్కినాడు 20 మంది.
కొంచెం సైడ్ సైడ్ సైడ్. ఈ ట్రాక్టర్ అంటే పెట్టండి వాళ్ళ పై సామాన్లు.
లేదు, ఇక్కడ పని ఇంకా.
వచ్చినా చెప్తాలే. అవి తీసుకొని వస్తాము తులాలు కదా.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించినటువంటి దాతలు ఇచ్చినటువంటి ఈ భూమి 27 మంది ఆక్రమణదారులుగా ఆక్రమించుకుని ఉన్నారు. వీటన్నింటినీ కూడా ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. ఈ ట్రిబ్యునల్ ఉత్తర్వుల ప్రకారం ఇప్పుడు 3 ప్లాట్లకు గాను డిక్రీ అయింది. డిక్రీ అయినటువంటి 3 ప్లాట్లకు కూడా ఈ రోజు దేవాదాయ శాఖ డిప్యూటీ డిఈఓ గారి ఆధ్వర్యంలో మరియు పోలీసు వారి సహకారం, రెవెన్యూ వారి సహకారంతో ఈ రోజు ఎంక్రోచ్మెంట్ లో ఉన్నటువంటి ఈ 3 ప్లాట్లను కూడా దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. మిగతా ప్లాట్లు కూడా ట్రిబ్యునల్లో ఉన్నాయి కాబట్టి ఆ ప్లాట్లు కూడా ట్రిబ్యునల్ తీర్పు వచ్చిన అనంతరము ఇవి కూడా మొత్తం దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. కాబట్టి ఎవరైనా ఎంక్రోచర్స్ ఉంటే, ఎంక్రోచ్మెంట్స్ దారులు ఉన్నా సరే వారిపైన కఠిన చర్యలు తీసుకుని ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. కొంత ముందే ఇచ్చాము, కోర్టు ఉత్తర్వులు ఇచ్చాము. ట్రిబ్యునల్ వచ్చినటువంటి ఆర్డర్ల ప్రకారమే ట్రిబ్యునల్ ఆర్డర్ కూడా వాళ్ళకి వన్ మంత్ లో ఖాళీ చేయమని చెప్పి ఇచ్చారు ట్రిబ్యునల్ ఆర్డర్లోనే. ఆర్డర్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ ఈరోజు ఖాళీ చేయడం జరిగింది. కోర్టు ఉత్తర్వులు అనుసరించి చేయడం జరిగింది.
వీళ్ళకి ఎటువంటి సమాచారం లేకుండా వచ్చి పడగొడుతున్నారు.
వన్ మంత్ ముందే ఇచ్చాం కోర్టు ఉత్తర్వులు కూడా. ఆ కాపీ కూడా మీకు కావాలంటే చూపిస్తాము. కోర్టు ఉత్తర్వులను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. వాళ్ళు కూడా సంతకం పెట్టి తీసుకున్నారు మా దగ్గర రిసీవ్డ్ కాపీ కూడా. వన్ మంత్ దాటింది. దాటిన తర్వాత మేము ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసాం. ఈ ఆక్రమణదారులు ఆక్రమించినటువంటి ఈ స్థలం ప్లాట్లు వేసి వాళ్ళు కొనుక్కున్నారు. ఇక్కడ సుమారుగా సెంటు 30 లక్షల దాకా ఉంది. ఇది సుమారుగా 150 కోట్ల ప్రాపర్టీ ఇది. వీటన్నిటి కూడా ఎవరిని కూడా ట్రిబ్యునల్ ఆర్డర్ వచ్చిన తర్వాత మొత్తం ఖచ్చితంగా ఈ ఖాళీ చేసి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది.
ఈ మహానందీశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన భూములు నంద్యాల పట్టణం నందు ఎస్బీఐ కాలనీ నందు పొలం ఉన్నది. ఆ పొలంలో అన్యాక్రాంతంగా ఆక్రమించుకొని ఉన్నారు. అందులో 27 బిట్లు ఆక్రమణగా ఉన్నాయి. ఇప్పుడు 3 బిట్లు డిగ్రీ అయ్యి ట్రిబ్యునల్ నుంచి డిగ్రీ అయ్యి వచ్చినందువల్ల వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఈ 3 బిట్లు దేవస్థానంలో హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. మిగిలినవి కూడా అతి త్వరలో వస్తాయి, అవి కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.